Hi friends, welcome to Amulya lucky home food. ఈరోజు నేను చేయబోయే రెసిపీ pongal. మరి అందరికీ ఇష్టమైన ఎంతో టేస్టీగా ఉండే pongal ఎలా తయారు చేయాలనో దానికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూద్దాం. pongal కోసము ఒక కప్పు బియ్యాన్ని తీసుకున్నాను. ఒక కప్పు బియ్యానికి ఆ కప్పుతోనే పావు కప్పు పెసరపప్పు తీసుకోండి. మీ దగ్గర పొట్టు లేని పెసరపప్పు ఉన్నా కానీ తీసుకోండి, ఏదైనా వేసుకోవచ్చండి, చాలా టేస్టీగా వస్తుంది. జీడిపప్పు, మిరియాలు, కొద్దిగా జీలకర్ర, టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే ఒక 3 పచ్చిమిర్చీలు, ఒక చిన్న అల్లం ముక్క, కరివేపాకు. అంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో మనము టేస్టీ టేస్టీగా ఉండే pongal అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఆ ప్రాసెస్ చూసేద్దాం. ఇంకా కొద్దిగా పోపు వేసుకోవడానికి అందులో నెయ్యి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో మనం తీసి పెట్టుకున్న బియ్యం, పెసరపప్పు వేసి నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలాగా కడిగి పెట్టుకొని ఇందులో మనము వాటర్ వేసుకుందాం. ఈ కప్పుతో 5 కప్పులు వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ని దాంట్లో మనము సరిపడా ఉప్పు వేసుకొని, మీకు ఎంతైతే పొంగల్కి ఉప్పు సరిపోతుందో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మనము మూత పెట్టుకొని ఇది బాగా ఉడికేలాగా ఒక 4 విజిల్స్ వచ్చే వరకు దీన్ని ఉడికించుకుందాం. పొంగల్కి ఈ బియ్యము పెసరపప్పు బాగా మెత్తగా కొద్దిగా లూజ్గా ఉండాలండి. అలాగా వాటర్ వేసుకొని ఇలాగా విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం కుక్కర్లో వేసుకొని. అల్లము పచ్చిమిర్చిని ఈ విధంగా మనము ఇలాగా అల్లాన్ని సన్నగా కట్ చేసి ఇలాగా పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా చేసి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. విజిల్స్ అయిపోయాయండి.
ఇది ఉడికిందా లేదా ఇప్పుడు మనము చూద్దాము. చూడండి, మన pongal బాగా ఉడికిపోయింది. ఇలాగా గట్టిగా కాకుండా కొద్దిగా ఇలాగా పల్చగానే ఉంటే మన pongal బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని మనము పప్పు వేసుకుందాం. ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా నెయ్యి వేసుకుందాము. నెయ్యితోనే ఇది pongal అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో మనము ఒక 2 స్పూన్ల ఘీ వేసుకుందాము. మీకు నెయ్యి కొద్దిగా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, నూనె వాడకండి దీనికి. పొంగల్కి నెయ్యి అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొద్దిగా నెయ్యి వేడయ్యాక ఈ నెయ్యి అంతా కరిగిపోయాక ఇందులో మనము జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర కొద్దిగా ఎక్కువే వేసుకోండి, pongal మనకి చాలా టేస్టీగా వస్తుంది. కొద్దిగా జీలకర్ర వేసుకుందాము. ఈ జీలకర్ర కొద్దిగా చిటపటలాడాలి.
అమ్మ చెప్పరా సినిమా.
నేతితోనే ఈ pongal చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి, జీలకర్ర కొద్దిగా వేగాక దీంట్లో మనము కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిలు వేసుకుందాం. వేసుకొని కొద్దిగా ఇలా ఫ్రై చేసుకొని ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని వేసుకుందాం. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలండి. అల్లము కొద్దిగా పచ్చి వాసన వెళ్ళిపోవాలి. కొద్దిగా ఇలా ఫ్రై అయ్యాక మనం మిరియాలు వేసుకుందాము. మిరియాలు కొన్ని వేసుకోండి. అలాగే కరివేపాకు వేసుకొని కొద్దిగా ఇలా ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు ఇందులో మనము ఇలా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు వేసుకోండి. ఈ పొంగల్కి జీడిపప్పు వేస్తే టేస్ట్ ఇంకా పెరుగుతుందండి. జీడిపప్పులు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఈ జీడిపప్పులు కొద్దిగా ఎర్రగా రావాలి. కొద్దిగా ఇలాగా జీడిపప్పు రెడ్గా అయ్యేంత వరకు వేసుకోండి. ముందే జీడిపప్పు వేసుకున్నారంటే మాడిపోతాయి, టేస్ట్ బాగోదు. లాస్ట్లో మనము జీడిపప్పు వేసుకొని ఇలాగా ఫ్రై చేసుకొని ఇంకా ఎర్రగా అయ్యాయండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో మనము మన ఉడికించి పెట్టుకున్న ఈ బియ్యం పెసరపప్పుని ఇందులో వేసుకొని కలుపుకుందాం. చూడండి, మీకు ఒకవేళ ఉప్పు కనుక తక్కువ అయినట్టయితే ఇప్పుడే చూసుకొని ఇందులో ఉప్పు కలుపుకోండి. సో ఇంతే అండి, రెడీ అయిపోయింది మన pongal. అంతేనండి, చూసారు కదా, ఎంతో సింపుల్గా అండ్ చాలా రుచిగా టేస్టీగా ఉండే pongal ఇంకా టేస్టీ టేస్టీ సాంబార్తో సూపర్గా ఉంటుందండి. సాంబార్ మీకు రెసిపీ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. అలాగే pongal చట్నీతో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. సూపర్ pongal ఇంకా సాంబారు. ఓకే, సో నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని కొత్త వంటకాల కోసం నా ఛానల్ని ఫాలో చేయండి. Thank you for watching.
Like, share, subscribe చేయండి. సబ్స్క్రైబ్ తీసుకోండి, సబ్స్క్రైబ్ తీసుకోండి.